సో గాయస్, ఇప్పుడు మొత్తం సోదంతా లేకుండా మోజులో డబ్బులు ఎలా విత్డ్రా చేయాలో, డబ్బులు ఎలా వస్తాయో చూపిస్తాను మీకు. చూడండి, ఇక్కడ చూసారా అమౌంట్ నాకు ఆరు వందల డెబ్బై రెండు మినిట్లు ఉన్నాయి. అంటే దాన్ని డివైడెడ్ చేయాలన్నమాట, అంత అమౌంట్ వస్తుంది. సో ఇందులో కొంత అమౌంట్ ఉంచుకుంటాడు. సో ఇక్కడ చూడండి, మళ్ళీ అక్కడికి ఇక్కడ డిఫరెన్స్ ఉంది. సో ఇక్కడ అమౌంట్ ఎంటర్ చేయాలి, ఆరు వందల అరవై రెండు. సో అమౌంట్ చూడండి గైస్, మూడు వందల ముప్పై ఒక రూపాయి రెండు వందల తొంభై ఏడు రూపాయలు వస్తుంది అనమాట. ఇంకా మొత్తానికి ట్యాక్స్ కట్ అయిపోయి ఇక్కడ బ్యాంక్ అకౌంట్ మీకు ఏ అకౌంట్ అయితే ఉందో ఆ అకౌంట్ సెలెక్ట్ చేసుకుని, యూనియన్ అయితే యూనియన్, పోస్ట్ ఆఫీస్ అయితే పోస్ట్ ఆఫీస్ సెలెక్ట్ చేసుకున్నాను. పోస్ట్ ఆఫీస్ కాబట్టి నేను పోస్ట్ ఆఫీస్ సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇక్కడ రెడీమ్ కొడదాం. రెడీమ్ కొట్టినా అంటే ఇంకా మీకు రావాల్సిన అమౌంట్ ఇంక ఇక్కడ చూపిస్తుంది అనమాట. మూడు వందల ముప్పై ఒకటికి ట్యాక్స్ ఇక్కడ ఎంతో కట్ అవ్వట్లేదు, చాలా తక్కువ కట్ అవుతుంది. సో చూడండి, రెండు వందల తొంభై ఏడు రూపాయల యాభై మూడు పైసలు అయితే వస్తాయి ఇంక మీ అకౌంట్కి. సో ఇక్కడ పేరు కూడా చూసుకోవచ్చు, పేరు. So continue. So initiated account అయితే అమౌంట్ కట్ అయిపోయింది. ఫాస్ట్ ట్రాన్సాక్షన్స్ ఇవి. సో చూసారా, క్రెడిట్ అయితే అయిపోయింది అమౌంట్ రెండు వందల తొంభై ఏడు రూపాయలు ఇండియన్ బ్యాంక్. సో గైస్ చూడండి, ఇక్కడ రెండు వందల తొంభై ఏడు రూపాయలు తొంభై పైసలు. ఇంకా టైం కూడా చూడండి, ఆరు ముప్పై తొమ్మిది అయింది టైము. సో ఇదే గైస్, చాలా simple. So thanks for watching.